ఏదేమైనా మెగా రేంజ్ వేరు. పరిస్థితి ఎలా ఉన్నా తమకు ఫేవర్గా మార్చుకోవడంలో వాళ్లకు మించిన ఫ్యామిలీ టాలీవుడ్లోనే లేదు. ఇప్పుడు ఏపీలో, తెలంగాణలో సినిమా వాళ్లకు హార్డ్ టైం పక్కాగా నడుస్తోంది. ఇందులో no doubt. Benefit show cancel అనే డెసిషన్ రేవంత్ రెడ్డి తీసుకున్న తర్వాత సినిమా వాళ్లకు భయం స్టార్ట్ అయింది. ఏదో అనుకుంటే ఏదో అవ్వడంతో అల్లు ఫ్యామిలీ కూడా అందరితో నవ్వుతూ మాట్లాడుతూ మనం మనం బరంపురం అని చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇక మెగా ఫ్యామిలీ తమ సినిమాలకు గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసింది. ప్రస్తుతం సంధ్యా థియేటర్ ఘటన విషయంలో సీరియస్గా ఉన్న రేవంత్ రెడ్డిని మెగా ఫ్యామిలీ బుట్టలో వేసే ప్రయత్నాలు మొదలుపెట్టింది. రీసెంట్గా హైదరాబాద్లో కమాండ్ కంట్రోల్ రూమ్లో జరిగిన సినిమా పెద్దలు అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీకి చిరంజీవి హాజరు కాలేదు. మెగా ఫ్యామిలీ నుంచి కేవలం సాయిధరమ్ తేజ్ మాత్రమే హాజరయ్యాడు. చిరంజీవి హాజరయ్యే ఛాన్స్ ఉందని అందరూ అంచనా వేసినా ఆయన రాలేదు. అయితే ఇప్పుడు హైదరాబాద్లో Game Changer pre release ఈవెంట్కు రేవంత్ రెడ్డిని ఆహ్వానించాలని నిర్మాత దిల్ రాజు ప్లాన్ చేస్తున్నారు. ఇక ఏపీలో జరగబోయే ఈవెంట్కు అటు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని కూడా ఆహ్వానిస్తామని ఇప్పటికే దిల్ రాజు ప్రకటన కూడా చేశారు. జనవరి 1వ తారీఖున న్యూ ఇయర్ కానుకగా ట్రైలర్ రిలీజ్ చేయనున్నారు. ఇప్పటికే అమెరికాలో ఒక ఈవెంట్ కూడా నిర్వహించారు. ట్రైలర్ను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా రిలీజ్ చేయించాలని ప్లాన్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయనను ఇప్పటి వరకు పెద్ద సినిమాల కార్యక్రమాలకు ఇన్వైట్ చేసిన పరిస్థితి లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆగ్రహంగా ఉండడంతో ఆయనను ఇన్వైట్ చేసేందుకు రెడీ అవుతున్నారు. అటు పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ కోసం కూడా నిర్మాత దిల్ రాజు నేడు అమరావతికి వెళ్ళి ఆయనను కలిశారు. ఇప్పటికే విజయవాడలో 4, 5 తేదీల్లో ప్రీ రిలీజ్ వేడుకకు ఏర్పాట్లు చేస్తున్న టీం ఆయనను ఇన్వైట్ చేసి సినిమా గురించి మరో క్రేజీ అప్డేట్ ఇచ్చే ప్లాన్ చేస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ కాబట్టి కూల్ చేయవచ్చు, మరి రేవంత్ను దిల్ రాజు ఎలా కూల్ చేస్తారో చూడాలి. ఏదేమైనా రామ్ చరణ్ కోసం సీఎం, డిప్యూటీ సీఎం రావడం సెన్సేషన్ అవుతోంది.